జై సాయిరామ్. అమీర్ సక్కర్ అనేటువంటి ఒక భక్తుడు ఉండేవాడండి. అతడు షిరిడీకి దగ్గరలో ఉన్న కోపర్గాం తాలూకా. అయితే అతను కీళ్ళవాతంతో చాలా బాధపడుతూ ఉండేవాడు. అతడు ఎంత వైద్యం చేయించుకున్నా ఎన్ని మందులు వాడినా తగ్గపోయేసరికి బాబా దగ్గరికి వెళ్ళాడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని పెట్టి బాబా యొక్క ఆశీస్సులు పొందండి. బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత బాబా గారు ఒక చక్కటి వింత వైద్యాన్ని బాబా గారు అతనికి ఇచ్చాడు. అంటే మందులు ఏమైనా ఇచ్చారా అంటే లేదు. మరి ఏం చేశారు? ఎటువంటి ఆయుర్వేద మందులు కూడా ఇవ్వలేదు. మరి ఏం చేసి ఉంటారు అని అంటే బాబా గారు చావడిలో ఉండు అని ఆదేశించారు. మరి చావడిలో ఉంటే రోగం ఎలా పోతుంది అంటే చూద్దాం. అతడు బాబా గారి యొక్క ఆజ్ఞ మేరకు అమీర్ షక్కర్ చక్కగా చావడిలో ఉన్నాడు. అయితే అదంతా కూడా చాలా చెమ్మగా ఉండేదంట, తడిగా ఉండేదంట. కీళ్ళవాతంలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి అది చాలా ఇబ్బందికరమైనది అనమాట. కానీ బాబాగారు ఆజ్ఞాపించడం వల్ల అది ఎటువంటి ఇది అయినప్పటికీ కూడా మంచే చేస్తుంది తప్ప చెడు చేయదు అని భక్తుల ద్వారా బాబా గురించి తెలుసుకున్నారు కాబట్టి అక్కడే ఉన్నాడు. అలా ఉండటం చేత సుమారు 9 నెలల వరకు ఉండి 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 చివరకు తనకి విసుగు వచ్చింది. ఇంతకాలం ఉన్నాను, ఇంకా నా యొక్క ఏం కాలేదు, అసలు నేను అనుకున్నది ఏం జరగలేదు అని తనకు కొంచెం బాధ అనిపించి అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయాడట. రాత్రికి రాత్రే వెళ్ళి చాలా దూరం వెళ్ళాడు. వెళ్ళి మరి కోపర్గాము మరో పక్క దగ్గరలో ఊరికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక ఆశ్రమంలో దిగాడట. దిగిన తర్వాత అక్కడ ఒక సాధువు ఎవరో పాపం దాహంతో ఉంటే నీళ్ళు ఇచ్చాడు. అది తాగ్గానే అతను చనిపోయాడట. చనిపోయిన తర్వాత ఇతడు ఆశ్చర్యపోయాడు, ఆందోళన పడ్డాడు, భయపడ్డాడు. ఎందుకు? ఇప్పుడు గనక ఎవరైనా చూస్తే తానే హత్య చేశానని చెప్పి అందరూ అనుకుంటారు. పోలీసులకు సమాచారం ఇద్దాము అని అంటే పోలీసులు అసలు ఈ సమాచారం మొదట తెలిసింది తనకే కాబట్టి తనను విచారించడం మొదలెడతారనమాట. తను మంచినీళ్ళు ఇచ్చాను అని చెబితే ఇక తన వల్లే చనిపోయాడని అనుకుంటారు అని చెప్పేసి, అయ్యో బాబా ఆజ్ఞ ప్రకారం అక్కడే ఉంటే బాగుండేది, అక్కడ ఏదో ఇంకా నాకు ఏదో అనుకున్నా జరగట్లేదు, ఇంకా నేను విడిచిపోదా, ఇక్కడ ఏముండదులే అని వచ్చేసాను. కానీ నిజానికి ఇప్పుడు ఎక్కడ ఉండడం కంటే పోనీ వేరే చోటకి వెళ్దామన్నా కూడా ఈ భయాందోళన నన్ను విడిచిపెట్టేలా లేవు. షిరిడీలో చావడిలో బాబా గారు చెప్పినట్టు ఉండడమే చాలా సేఫ్టీ అని మళ్ళీ తిరిగి తెల్లవారుజామ సూర్యోదయం అవ్వక ముందే చావడిలోకి వెళ్ళి ఉండాడట. తర్వాత మళ్ళీ కొన్ని రోజులు అవ్వంగానే పూర్తిగా వ్యాధి తగ్గిపోయింది.
మరి ఏం చేశారు అని అంటే ఇక్కడ అద్భుతమైనటువంటి ఔషధం ఏమిటి అని అంటే బాబా గారు ఉదయం సాయంత్రం ఆ చావుడు వైపు వెళ్ళేవాళ్ళు అనమాట. ఆ దర్శన భాగ్యం జరిగేది. అయితే అతన్ని ద్వారకామాయి దగ్గరికి బాబా గారు రానిచ్చేవారు కాదట. కానీ ఇక్కడ రోజు విడిచి రోజు బాబా గారు చావడిలో నిద్రించేవారు. అది అసలైన మందు. ఆ నిద్రించడం వల్ల అక్కడ తను కూడా నిద్రిస్తూ ఉన్నాడు కాబట్టి బాబాగారు పక్కనే, బాబాగారి దగ్గరగా తాను నిద్రపోయేవాడు. రోజు విడిచి రోజు బాబాగారితో పాటు ఆ చావడలోనే తాను ఉండేవాడు. ఇప్పుడు నిద్రపోవడం చేత ఏమైంది? బాబాగారు నిద్రపోరు, బాబాగారు సమాధి స్థితిలోకి వెళ్తారనమాట. అంటే తన మనస్సుని ఆత్మలో లయింపజేసి ఆత్మానందంలో ఉంటారు. మరి అటువంటి స్థితిలో పక్కనే ఉన్నటువంటి వ్యక్తికి ఏం జరుగుతుందంటే ఆ యోగంలో ఉన్నటువంటి అపారమైన శక్తి పాతం జరుగుతుంది. అంటే శక్తి పాతము, తనలోకి ఆ యోగ శక్తి ఆటోమేటిక్గా పక్కన ఉన్న వాళ్ళ మీదకి వెళ్తుంది. అలా వెళ్ళడం వల్ల శరీరంలో ఉన్నటువంటి 72,000 నాడుల్లోకి ఆ ప్రాణశక్తి వెళ్ళి అవన్నీ ప్రాణశక్తిలో ఉన్నటువంటి బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోయి రోగానికి ఎక్కడెక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో అక్కడక్కడ ఫిజికల్ బాడీలో రోగాలు అనేవి ఏర్పడతాయి. ఇవి క్లియర్ అవ్వడం చేత ఆటోమేటిక్గా రోజు విడిచి రోజు సుమారు 10 నెలల వరకు అంటే చూడండి, ఇలా రోజు శక్తిని పొంది ఆ బ్లాక్స్ అంటే సూక్ష్మనాడుల్లో ఉన్నటువంటి బ్లాక్స్ అన్నీ క్లియర్ చేసుకున్నాడు అనమాట. తద్వారా అతను రోగం అనేది ఆటోమేటిక్గా క్లియర్ అవుతూ ఉంటుందన్నమాట. అలాగే బాబా గారితో రోజు నిద్రించడం అనేటటువంటి సేవ తనకు లభించింది కాబట్టి తన ఇంట్లో పడుకోలేదు, తన వ్యాపారస్తుడు కాబట్టి వ్యాపారం చేసే చోట్లో పడుకోలేదు, బాబాతో నిద్రించాడు కాబట్టి అక్కడ ఆ సేవ వలన బాబా గారు అతనికి అపారమైనటువంటి పుణ్యంతో పాటు పాప నాశనాన్ని కూడా కలిగించారనమాట. అంటే తన పాపాలన్నీ ఆ సేవ ద్వారా పోగొట్టి ఆ పాపం వల్ల వచ్చినటువంటి అతడి కీళ్ళవాతాన్ని తొలగించారు. అలాగే అపారమైన పుణ్యాన్ని కలిగించారనమాట. అయితే ఇక్కడ వెంటనే బాబా గారు మందు ఇవ్వకుండా లేదా ఏదో ఒకటి చేసి తొలగించకుండా అన్ని నెలల పాటు ఎందుకు ఉంచారు అని అంటే, ఏమంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక రంపు ఉందని వెళ్తాం. వెళ్ళినప్పుడు అతడు టెస్ట్ చేస్తాడు, బీపీ ఆటోమేటిక్ టెస్ట్ చేస్తాడు. బీపీ లో డౌను లేదా హై బీపీ ఉందనుకోండి, చూస్తాడా లేదా? చూస్తాను, తగిన మందులు ఇస్తాడు. అలాగే రంపు ఉందంటే తలపోటు కానీ ఉందా లేదా అంటాడు. లైట్గా ఉందేమో అంటే దానికి మందులు ఇస్తాడు కదా. అలాగే నాడి పట్టుకుంటాడు, కొద్దిగా వెచ్చగా ఉందండి, ఏమంటే జ్వరం వచ్చినట్టుందని చూస్తాడు, నీకు జ్వరం ఉందని తెలుస్తుంది కదా. అంటే రొంప కోసం వచ్చావు కానీ మిగతా నార్మల్ టెస్టులు చూస్తాడు. ఆటోమేటిక్గా చూడడం వల్ల వాటికి కూడా మందులు ఇస్తాడు. అలాగే బాబా దగ్గరికి మనం ఒక విషయం మీద వెళ్ళినప్పుడు ఆ విషయం గురించే బాబా ఆలోచించాడు, స్కాన్ చేస్తాడు, మొత్తం విషయాలన్నీ తెలుస్తాయి. ఓ ఇతడికి కష్టాలు రాబోతున్నాయి, ఈ సమస్యలు రాబోతున్నాయి, నన్ను నా దగ్గరికి వచ్చి ఆశ్రయించింది ఒక విషయం మీదనే, ఒక రోగం మీదనే, కానీ నిన్ను ఆశ్రయించాడు కాబట్టి ఆ కష్టాలు, బాధలు, సమస్యలు రాబోతున్నాయి అని తెలుసుకున్న బాబా ఏం చేస్తాడు? ఒక డాక్టర్ అయితే మిగతావి కూడా చెక్ చేసి దానికి తగిన మందులు ఇచ్చినట్టు బాబా గారు ఆ అమీర్ శక్కర్ అనేటువంటి వ్యక్తికి నన్ను ఆశ్రయించావు కాబట్టి నీ కర్మలను నేను తొలగిస్తాను అని అతడికి ఏది బెటర్గా ఉంటుంది, ఏం చేస్తే ఇతని యొక్క ఈ రాబోయేటటువంటి లేదా వచ్చినటువంటి ఈ కర్మలు, ఈ పాపకర్మలు ఏవైతే ఉన్నాయో దానివల్ల వచ్చినటువంటి కీళ్ళవాతము ఏదైతే ఉందో ఇవి ఎలా తొలగుతాయి అని బాబా గారు ఆలోచించినప్పుడు తనకు తెలుస్తుంది, సర్వజ్ఞుడు కాబట్టి. సో ఇక్కడ 9 నెలలు పైగా ఉంటే ఇతర కర్మలన్నీ తొలగుతాయి, నాతో పాటు నిద్రించడం ఎంతో పుణ్యం కలుగుతుంది, తను ఎంతో శక్తిని పొందుతాడు, ఈ కర్మల నుంచి విముక్తి పొందుతాడు అని బాబాగారు నిర్ణయించుకుని ఆ విధంగా ఆజ్ఞాపించడం జరిగిందనమాట. ఏమో అతనికి జీవితాంతం కీళ్ళవాతం ఉండేటటువంటి ఆ కర్మ ఉందేమో, 9 నెలలు పైగా అనుభవించడం, అదే అక్కడ ఉండడం వల్ల ఏం జరిగింది, ఆ పూర్తిగా పాపనాశనం జరిగి జీవితాంతం అనుభవించాల్సిన కర్మ పోయి ఉంటుంది. లేదా రాబో ఇంకా కర్మలన్నింటినీ కూడా ఆ విధంగా తొలగించి పంపించి ఉంటాడనమాట. కాబట్టి బాబాను మనం ఒకటి అడిగితే చాలా ఆయన ఇస్తాడు. బాబాను మనం ఏదో మాకు హాని కలిగించే తొలగించు అంటే ఇంకా ఎన్నో ఆయన పరీక్ష చేసి చూసి వాటన్నిటిని తొలగిస్తాడు. కానీ దానికోసం మనం అతడు నిద్రించే సేవ లభించినట్టు, సేవ బాబా ఇచ్చినట్టు మనకు కూడా ఏదో ఒక రక సేవ మనకిస్తాడు. ఆ సేవను కనుక మనం చేసినట్లయితే, అంటే బాబా నామస్మరణ, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నామం ఉంది, బాబా రూపం ఉంది, చక్కగా నామస్మరణ చేసుకుంటూ ఆయన రూపాన్ని ధ్యానిస్తూ ఉంటే ప్రతిరోజు చక్కటి సేవ మనకు వస్తుంది. తద్వారా మనల్ని ఆయన అనుగ్రహించడానికి, మన తెలుసో తెలియకో చేసిన పాపాలను తొలగించడానికి మనం ఒక ద్వారం ఓపెన్ చేసినట్టు అవుతుందన్నమాట. ద్వారం ఓపెన్ చేస్తేనే కదా ఎవరైనా లోపలికి వస్తారు. అలాగే బాబాగారు మన కర్మలు తొలగించడానికి, మన పాపాలు తొలగించడానికి, మనకు పుణ్యాన్ని, శుభాలను, ఆనందాన్ని, ప్రశాంతతను, ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి మనం ఒక ద్వారం ఓపెన్ చేస్తున్నాం, అంటే నామస్మరణ చేస్తున్నాం అన్నమాట. తద్వారా ఏం జరుగుతుంది, ఇవన్నీ మనకి ప్రసాదించడం అనేది జరుగుతుంది. అవి ప్రసాదించడానికి అవకాశము, ఆ వీలు మనకి బాబాకు కల్పించినట్టు అవుతుంది అనమాట. బాబా మనకి ఎప్పుడు కల్పిస్తూ ఉంటాడు, కానీ మనం గుర్తించాం. కాబట్టి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నామాన్ని స్మరించి ప్రతిరోజు కూడా మన యొక్క కర్మలను తొలగించుకొని బాబా యొక్క అనుగ్రహంతో ప్రశాంతంగా ఉందాం. జై సాయిరామ్.